ఓం విశ్వరూపాయ నమఃశివాయ. మనం ఈరోజు ఒక కొత్త ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ ఆలయమే పంచముఖాలతో దర్శనమిచ్చే పరమేశ్వరుడి ఆలయము. ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయం యొక్క విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కృష్ణానదికి దగ్గరగా చాలా విశాలమైన ప్రాంగణంలో 108 ఉపాలయాల మధ్య కనిపిస్తుంది కోటి లింగాల హరిహర క్షేత్రం ఈ ఆలయం. ఈ ఆలయం ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం ముక్త్యాలలో ఉంటుంది. కృష్ణానది ఉత్తరవాహినిగా ప్రవహించే చోటు ఆకట్టుకునే నిర్మాణ శైలితో ఉంటుంది ఈ ఆలయం. సాధారణంగా శివాలయంలో స్వామికి ఎదురుగా నంది విగ్రహం ఉండటం మనకు తెలుసు. కానీ ఇక్కడ స్వామి పంచముఖ లింగేశ్వరుడిగా దర్శనమివ్వటం వల్ల విగ్రహానికి నాలుగు వైపులా నాలుగు నంది విగ్రహాలు, ధ్వజస్తంభాలు ఉంటాయి. అలాగే శివాలయంలో గర్భగుడిలోకి మహిళలు దాదాపుగా ప్రవేశం ఉండదు. కానీ ఇక్కడ మాత్రం మహిళలు గర్భగుడిలోకి వెళ్ళవచ్చు. ఈశ్వరుడికి చేసే అభిషేకాన్ని నేరుగా చూడవచ్చు. కామాక్షిదేవి సమేతంగా అమృతలింగేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్న ఈ పరమశివుణ్ణి పూజిస్తే కోరిన కోర్కెలు తప్పకుండా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ప్రస్తుతం ముక్త్యాలంగా పిలిచే ఈ ప్రాంతం ఒకప్పుడు ముక్తేశ్వరపురం అని పిలిచేవారు. ఇక్కడున్న నంది గర్భంలో స్వర్ణలింగం ఏర్పడిందని చెప్తారు. అలాగే కృష్ణానది ఒడ్డున బలిచక్రవర్తి భవానీ సమేత శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడని పురాణ కథలు కూడా ఉన్నాయి. భరద్వాజ మహర్షి ఇక్కడ నదీ తీరంలో ఆశ్రమం ఏర్పాటు చేసుకుని కృష్ణానదిలో స్నానమాచరించి స్వామివారిని పూజించేవారే మరో పురాణ కథలో మనకి కనిపిస్తుంది. ఇలాంటి మహిమాన్వితమైన ఈ క్షేత్రంలో గద్దె ప్రసాద్ అనే ఒక భక్తుడు 25 ఏళ్ల క్రితం ఈ ఆలయ నిర్మాణాన్ని చేపట్టి భక్తులు స్వయంగా శివలింగాలను ప్రతిష్ఠించే ఏర్పాటు చేశాడని ఒక కథ కూడా మనకి వినిపిస్తూ ఉంటుంది. ఈ క్షేత్రంలో అడుగుపెట్టే భక్తులు మొదట యోగముద్రలో కనిపించే పరమశివుడిని దర్శించుకున్నాక ప్రధాన ఆలయంలోకి వెళ్తారు. గర్భగుడిలో స్వామి పంచముఖాలతో అమృతలింగేశ్వరుడిగా దర్శనమిస్తూ ఆయురారోగ్య సౌభాగ్యాలను, అష్టైశ్వర్యాలను, సకల విద్యలను ప్రసాదించే మూర్తిగా పూజలు అందుకుంటూ ఉంటాడు. భక్తులు నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారిని పూజించి బయటికి వచ్చాక ప్రాంగణంలోనే ఉన్న 108 ఆలయాలను, ఉపాలయాలను చూడవచ్చు. ఆ ఉపాలయాలలో గణపతి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, ప్రమద గణాధిపతులు, అష్టదిక్పాలకులు, దుర్గా, చండి, రాజేశ్వరి, కాలభైరవి తదితర దేవతామూర్తులను కూడా మనం దర్శించుకోవచ్చు. అలాగే ఈ ఆలయానికి వెంకటేశ్వరుడు క్షేత్రపాలకుడుగా ఉండటం వల్ల ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేతంగా భక్తులకు దర్శనమిస్తాడు మన కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుడు.
ఈ ఆలయంలో భక్తులు నేరుగా శివలింగాలను ప్రతిష్ఠించే సదుపాయం కూడా ఉంది. ఇప్పటి వరకు 3 లక్షలకు పైగా శివలింగాలను ఇక్కడ ప్రతిష్ఠించారని, ఆ సంఖ్యను కోటికి చేర్చాలన్నదే లక్ష్యమని అంటారు ఈ ఆలయ నిర్వాహకులు. ఇక్కడ కార్తీక మాసంలో శివరాత్రి నాడు నిర్వహించే పూజలతో పాటు ఏడాదికి ఒకసారి స్వామివారికి జరిపించే కళ్యాణాన్ని చూసి తరించాల్సిందే. ఇంత గొప్ప ఆలయం ఆంధ్రప్రదేశ్లో ఉండటం నిజంగా మన అదృష్టం. ఈ ఆలయాన్ని దర్శించుకోవటం మన పూర్వజన్మ సుకృతం.